Right News Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. నేటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు సూరాయపాలెం మల్లికార్జున గారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో సర్వేపల్లి ఎమ్మెల్యేగా సోమిరెడ్డి గారు సాధించిన భారీ విజయం పట్ల ఆయన స్పందన ఏమిటో ఆయన మాటలను విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే బాగున్నా సార్.
సార్, బాగున్నారా? సార్ చెప్పండి మల్లికార్జున గారు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి అనుబంధం ఎప్పటి నుంచి?
మేము మాకు దాదాపు 30 సంవత్సరాలుగా ఉంది.
30 years.
30 years నుంచి ఉంది. నేను ఏది ఆశించకున్నా ఆయనకి సేవ చేశాను. ఆయన సహకారంతో ఆయన మంత్రిగా ఉండేటప్పుడు శివరాంపురం ఎస్టీ కాలనీకి, ఈరోజు అక్కడ శివరాంపురం వరకవిడి టీపీగూడూరు మండలంలో ఉండేది, దానికి పూర్తి సహాయ సహకారాలు మంత్రి గారు నేను రూపాయి ఆశించకుండా ఒక్క పని అడగకుండా పూర్తి సహకారాలు ఆయన అందించిన తర్వాతనే ఈరోజు శివరాంపురం కాలనీ బ్రహ్మాండమైనటువంటి ఇదిలో ఇల్లు కట్టడం కానీ, లెవెలింగ్ గ్రాంట్స్ కానీ, మొత్తం కరెంటు స్తంభాలు కానీ, బోర్లు కానీ మొత్తం కంప్లీట్గా ఆయన సహకారంతో పోయి అనేక దఫాలుగా చేసి సేవ చేసి వచ్చాం. పార్టీలోకి ఆయనతో ఎక్కువ అభిమానంతో.
సో 30 ఏళ్ళుగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు దగ్గర నుండి చూస్తూ ఉన్నారు. సో ఎలాంటి నాయకత్వ లక్షణాలు ఉన్నాయి ఆయనలో?
ఆయనకి రాజకీయంగా అసలు ఫస్ట్ దయ అనేటువంటి మనసు కలిగిన ఏకైక వ్యక్తిని నేను ఇన్ని సంవత్సరాలు చూసిన వాళ్ళలో ఆయన ఒక్కనే చూశాను. సాటి మనుషుల మీద దయ అనేటువంటి కనికరం కలిగినటువంటి ఏకైక వ్యక్తి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్న ఘంటాపదంగా చెప్తాను. ఎందుకనంటే పరిస్థితుల్ని, ప్రభావాల్ని అధ్యయనం చేసేటువంటి శక్తి భగవంతుడు ఆయనకి ఇచ్చున్నాడు. ఆయన కలకాలం అలాగే 10 మందికి సేవ చేయాలనేటువంటి కోరుకునే వాళ్ళ మొట్టమొదటి వ్యక్తిని నేను. ఆయన చేసినటువంటి ఇప్పుడు పైనంపురం పంచాయతీలో ఇండస్ట్రీస్ పెట్టాం. 2009లో సిఇఓ సూర్యప్రసాద్ ఐపీఎస్ ఆయన నన్ను పిలిచి మేము ఇక్కడ ఇండస్ట్రీ పెట్టుకున్నాం అని చెప్పి నన్ను ఒక్కడిని 5 పంచాయతీల్లో పిలవనిపించాడు. పిలిచిన తర్వాత సార్ నేను వస్తా మీ దగ్గరికి, ఇక్కడ పేద ప్రజలు ఎస్సీలు అయితే బీసీలు అయితే ఎస్సీలు అయితే అందరే ఎస్టీలు అయితే మరి ఒక పలక బ్యాగు పుస్తకాలు కొనుక్కొని తీసుకుపోయేటువంటి పరిస్థితి లేదు సార్.
ఓకే.
అలాంటి వ్యవస్థలో నుంచి ఒకటి పుస్తకాలు బ్యాగులు అన్ని మొత్తం సప్లై చేయాలి. రెండోది ఒక కుక్క గరిస్తే 400 రూపాయలు పెట్టి నెల్లూరుకు పోయి ఆ హాస్పిటల్లో కుక్క ఇంజక్షన్ చేయించుకునేటువంటి స్థితి లేదు సార్ అని చెప్పని నేను ఇవన్నీ చెప్పిన తర్వాత ఆయనకి చాలా సంతోషపడి సూర్యప్రసాద్ ఐపీఎస్ ఆ రోజు ఐజీగానే ఉన్నారు ఆయన, నెల్కాస్ట్ సిఇఓగా ఇక్కడికి వచ్చినప్పుడు.
సో మొత్తానికి ఆ కంపెనీలు ప్రారంభం నుంచి మీతో
నాతో
ఓకే, సో మొత్తానికి అనేక కంపెనీలు మీ చుట్టుపక్కల గ్రామాల్లో, మీ గ్రామాల చుట్టుపక్కల ఉన్నాయి. ఈ కంపెనీల వల్ల మీకు ఏమైనా మేలు జరుగుతున్నాయంటారా?
మొత్తం ఉన్నాయి. మేము మాకు చెప్తున్నాను సార్, ఆమె నేను చేయించినటువంటిది ఫస్ట్ ఎయిడ్ హాస్పిటల్ ప్రతి పంచాయతీలో మండపం ఒకటి, వరకాయుడి పంచాయతీ ఒకటి, పైనాంపురం పంచాయతీ ఒకటి, ఇట్లా పంచాయతీల వారీగా పెట్టించిన ఫస్ట్ ఎయిడ్కి నన్ను అందరూ ఫస్ట్ టెంపరీగా చూపించుకుంటారని.
ఓకే.
తర్వాత పిల్లకాయలు చదువుకున్న బిడ్డలు ఇళ్లల్లో ఖాళీగా ఉండిన తర్వాత వాళ్ళకి ఏదో ఒకటి చూపించాలని ఈ స్కూలుకు పోయి వచ్చిన పిల్లకాయల్ని సాయంకాలం 6 గంటల నుంచి వాళ్ళకి ట్యూషన్లు కంపెనీ దగ్గర నుంచి జీతాలు ఇచ్చి వాళ్ళకి ఏర్పాటు చేశాను.
ప్రథమ చికిత్స. Okay, very good.
ఇలాంటి హాస్పిటల్స్ ఇలాంటి ఓపెన్ చేసినటువంటి పరిస్థితులు మాయి. ఏంటంటే ప్రతి అంశంలోనూ పేదవాడికి పని చేయాలనేటువంటి ఆలోచన తప్ప మేము ఈ రోజుల్లో రాజకీయాల్లో ఉండేవాడు ప్రతి ఒక్కరు నాకేం వచ్చింది, నేనేం తిన్నాను అనేటువంటి వ్యవస్థ చేయకుండా మేము ఆనాడు ఆ రోజు సిపిఎం పార్టీలో ఫస్ట్ లో నేను ఇది చేసినప్పుడు, ఉద్యమం చేసినప్పుడు భూస్వాముల దగ్గర నుంచి బినామీ పేరుతో ఉన్న 3000 ఎకరాల భూములు తీసి ఈ చుట్టుపక్కల పైనాంపురం, వరకాయపూడి, అనంతపురం, నేల్టూరు ఈ ఒక్కొక్క ఎకరా చొప్పున 3000 ఎకరాలు తీసినటువంటి 29 కేసులు నా మీద. నెల్లూరుకి ఛార్జీకి డబ్బులు లేక నడిచిపోయినటువంటి వాయిదాలకు నడిచిపోయినటువంటి రోజులు కూడా ఉన్నాయి. అయినా కూడా మేము ఏ రోజు ఎవరిని నాయా నాకు ఫలానా ఇయ్యాలా కావాలా ఈ కాంట్రాక్ట్ కావాలా నేను ఎప్పుడు ఈ ఊరిని అడగల. కానీ ఈ రోజు పరిస్థితుల తర్వాత ఈయన తీసుకున్న తర్వాత నేను కంపెనీలో పనిచేసుకుంటా ఉన్నాను. నాకు 20,000 శాలరీ ఇస్తుండేది. నా అంటే క్వాలిఫికేషన్ తక్కువ కాబట్టి నేను ఇంకొక అబ్బాయిని కూడా పెట్టా, సురేష్ అనే అబ్బాయిని.
Okay okay.
ఈ రోజు కూడా ఉన్నాడు అబ్బాయి పర్మనెంట్ రోల్లో. కానీ గత ప్రభుత్వాలు ఇన్ని వస్తున్నా ఈ రోజుకి 4 కంపెనీలో ఒక్క బిడ్డని, ఒక ఎస్సీని కానీ, ఒక బీసీని కానీ, ఒక ఓసీని కానీ ఎవరిని పర్మనెంట్ చేసినటువంటి దాఖలాలు లేవు ఈ రోజుకి. అదవ జన్కోలో 30 మంది పిల్లకాయలు కడప నుంచి వచ్చిన బిడ్డలు కోర్టుకు పోయి వాళ్ళని 30 మందిని పర్మనెంట్ చేయమని కోర్టులు ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఏడుండిస్తే పక్క కంపెనీలో లోకల్ వాళ్ళంతా ఇదైపోతారు, మమ్మల్ని కూడా ఇదే ఆలోచన వచ్చేస్తుంది, అందరూ వచ్చి అడగతారని వాళ్ళని ఇక్కడి నుంచి లేకుండా పంపించేశారు. అంటే మొత్తం కంప్లీట్ గా ఇది చేసేటువంటి పరిస్థితి. తర్వాత ఇంకోటి ఏంటంటే చంద్రమోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పైనాంపురం పంచాయతీలో ఈ రోజు వరకు కూడా 16 మందికి మ్యాన్ పవర్ ఇప్పించినటువంటి చరిత్ర ఆయన సోమిరెడ్డి గారు.
సోమిరెడ్డి గారు.
సోమిరెడ్డి గారు మినిస్టర్గా ఉండేటప్పుడు చాలా చేసినటువంటి ఆ రోజు కూడా నేను పనులు అడగల, నేను కంపెనీలో పనిచేసుకుంటున్నాను, ఇంకొక కుటుంబానికి చేస్తామని ఆలోచన తప్ప నాకు దేశం అంతా నాకే కావాలా, నేను ఒక్కడిని పెద్దోడిని కావాలనేటువంటి ఆలోచన.
ఓకే, ప్రారంభంలో మీరే అన్నారు మీకు ఆరాధ్యులుగా ఉన్నటువంటి సోమిరెడ్డి గారి దయ ఉంది కాబట్టి ఆ దయని మీరు కూడా వంట పట్టుకున్నారు.
నేను ఆయనతో చేస్తాం కష్టంగానే ఇస్తాం, మా బాధలు ఉంటే చెప్పుకుంటాం, అయ్యా నాకు ఈ బాధలు ఉన్నాయని చెప్పి చెప్పుకుంటాం. ఇవాళ ఒక రోజు కాబట్టి రెండో రోజు ఆలోచిస్తాడు, ఎవడు జనంతో పనిచేస్తున్నాడు.
సో మొత్తానికి నేను ఒక మాట అంటున్నాను సార్ మిమ్మల్ని, మల్లికార్జున గారు, కంపెనీలు ఉన్నా వాటి వల్ల బహుళ ప్రయోజనాలు ప్రజలకు దక్కింది సోమిరెడ్డి గారి వల్లేనా?
చెప్పండి సార్, చెప్పండి. సోమిరెడ్డి వాళ్ళు తప్పకుండా 100% అవతల పరిస్థితుల్లో ఆయన 4 దఫాలుగా ఓడిపోయినారు కొన్ని కారణాల వల్ల.
ఓకే.
అది ప్రజలకు తెలుసు, కష్టపడి ఆయనతో ఏకీభవించిన కార్యకర్తలకు తెలుసు ఎందుకు ఓడిపోయినాడు అనేది కూడా మాకు చాలా బాగుంది. మొన్న ఎలక్షన్ లో ఏం చేసామంటే, మాది పైనంపురం, నేను పొదలకూరు కానించి మాకు ఎక్కడ ఒక్క ఓటు చీలనివ్వకూడదు ఈ దఫాలు అనేటువంటి అంశంతోనే పనిచేసాము తప్ప ఒక్క రూపాయి ఆశించకుండా ఎవరి కాడికి పోయి మేము ఒక్క రూపాయి అడగకుండా ఆ కృష్ణ అనే అబ్బాయిని పెట్టుకొని మా వంతు సహకారం ఎక్కడెక్కడ తిరగాలనో ఎక్కడెక్కడ చేసామో మొత్తం మా కష్టపడి ఏ ఒక్క ఎవరు ఎన్ని అవమానాలు చేసినా అవమానకరమైనటువంటి మాటలు అంటే మా వాళ్ళలోనే కొంతమంది ఉంటారు, ఏదో మేమేదో ఆఫీస్ పెట్టుకొని ఏదో
ఓకే. అంటే మీ వాళ్ళే, అంటే మీ టీడీపీలోనేనా?
మా వాళ్ళ కొంతమందికి పెద్దోళ్ళకి బాగా, ఎందుకంటే మేము ఎదగటం లేదే, జనాల్లో కొంచెం పని చేస్తే మేము ఎందుకు ఎదగం? కానీ అది కరెక్ట్ అయినటువంటి అంశం కాదు. మొన్న సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు వచ్చి ఇక్కడికి వచ్చి ఆఫీస్కి వచ్చిపోతే ఒక ఆయన వేరే వాళ్ళు నాకు ఫోన్ చేసి అడిగారు నన్ను, అయ్యా ఈ పెద్ద ఆయన దాన్ని చూసినట్టుంది అన్నాడంట. అంటే జనాలు వీళ్ళు చెప్తున్నారు. అలాంటి వ్యవస్థ నేను చెప్పిన 40 ఏళ్లుగా చరిత్ర ఉంది నాకు ఈ 5 పంచాయతీల్లో. నన్ను గురించి నేను చెప్పుకోవాల్సిన అవసరం లేదు, జనానికి తెలుసు నేను ఎలాంటి వాడినో. ఆ వచ్చిన వాళ్ళు వ్యక్తులు మధ్య నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో ఎట్టపోతారో ఏందో మనమేమి వాళ్ళని విమర్శించేటువంటి వాళ్ళ పాపానికే వదిలేసేస్తున్నాం. కానీ మేము ఒకరిని విమర్శించేదానికి లేదు. దేనికంటే మాకు కావాల్సింది చంద్రమోహన్ రెడ్డి అంతే. మా పని కావాల్సింటే నేరుగా పోయి కూర్చొని నాకు ఈ పని చేసి పెట్టాయని ఇప్పుడు దాకా మేము ఒక్క పని పోయాడు జనం కోసం అడుగుతున్నాం, జనం కోసం తిరిగాం.
సో మీరు ప్రజల కోసం మీరు మాకు ఈ పని కావాలని చెప్పి సోమిరెడ్డి గారిని అడిగినప్పుడు ఆయన స్పందన ఎలా ఉంటుంది?
బ్రహ్మ మనిషిని అక్కడ చూస్తుండగానే మల్లికార్జున మీ కార్యక్రమం వెంటనే అన్ని రెడీ చేసి పెట్టండి అని ఆఫీస్ స్టాఫ్ చెప్తాడు అక్కడ. మొత్తం అబ్బాయి రాజగోపాల్ రెడ్డి కూడా చాలా స్పందించి నిన్న కూడా మేము చాలాసేపు ఒక అరగంట సేపు కూర్చున్నాం. ఆయన ఓర్పు నైజం దయగలిగినటువంటి హృదయాలు వీళ్ళు ఎవరు ఏమనుకున్నా వ్యక్తులు ఈయనంటే పడనోళ్ళు ఏం మాట్లాడుకున్నా ఆయనకున్న దయాగుణం అసలు నాకైతే, నేను మనిషిని అక్కడ చూసి ఒకడు పని అడుగుతాడు అంటే ఎమ్మెల్యేలను చూశాను నా జీవితంలో.
సోమిరెడ్డి గారి కుటుంబం.
మనిషిని అక్కడ చూసి వాళ్ళు ఉత్తదే ఫోన్ చేయడు ఏం చేయడు, అల్లో ఈడు ఈడు వస్తున్నాడా, అయ్యో నన్ను చంపేస్తున్నారా వాళ్ళ, ఇదిగో మా మల్లికార్జున వాళ్ళు వస్తున్నారు ఆ పనికి చంపేస్తున్నారు అంటే ఉత్తదే చేసేది. అంటే మేము అనుకోవాలన్నమాట ఆయన నుంచి వస్తాడు నన్ను గురించే మాట్లాడుతున్నాడు అని. అంటే ఇలాంటి వ్యవస్థలో నుంచి అందరినీ చదువుకుంటా వచ్చాం మేము. మా 50 ఏళ్ల రాజకీయ జీవితంలో మొత్తం అందరిని చదువుకున్నాం. కానీ దయ అనే వస్తువు కలిగినటువంటి వ్యక్తులు వాళ్ళ తండ్రి కుమారులు ఇద్దరే.
సోమిరెడ్డి.
రాబోయే రోజుల్లో 10 కాలాల పాటు వాళ్ళు నిరభ్యంతరంగా ఉంటారు. ఇంకా కొన్ని అరమరికలు ఆయనకి చాలా తెలుసు. ఆయన ఏం చిన్న చిత్తగా నల్లపురెడ్డి శ్రీనివాసులు రెడ్డి కాడి నుంచి మొత్తం వచ్చేసినటువంటి చరిత్రలో నేను కూడా నల్లపురెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు బాగా అర్జీలు గిర్జీలు రెవెన్యూ మినిస్టర్ ఉండేటప్పుడు నెల్లూరు పోయి ఇచ్చుకుంటుండేది చేసుకుండేది. అంత దయాభిక్ష కలిగినటువంటి దయ అనే వస్తువు ఆయన హృదయంలో ఉంది, ఆయన కుమారుల్లో కూడా ఉంది.
ఓకే, రాజగోపాల్ రెడ్డి గారిని.
రాజగోపాల్ రెడ్డిలో కూడా వాళ్ళని ఎవరిని ఎట్లా చూడాలని అనేది వాళ్ళకి ఇద్దరికి తెలుసు. కొన్ని పరిస్థితుల కారణంగా కొన్ని చేయలేకపోవచ్చు, కానీ మేము మాత్రం వాళ్ళిద్దరిని వదిలిపెట్టే సమస్య లేదు. అందుకోసమే పెట్టుకున్నాం మేము. గంజి దాగో రోజు కాకపోతే ఇంకో రోజు పోయి అడుగుతాం అంతే. అంతేగాని మేము ఎవరిని విమర్శించాలనో లేకపోతే ఏదో పెద్దోళ్ళం అయిపోవాలనో, మేము కార్యకర్తలంగా సేవకులంగా ఉంటాం. కానీ నాయకత్వాలు నాకు ముఖ్యమంత్రి పదవి లేకపోతే మండలాధ్యక్షుడి పదవి నాకు అవసరం లేదు. జనంలో పనిచేసేవాడికి పదవులు ఎందుకండి? పదవులు ఎప్పుడు కావాలంటే
మీ లక్ష్యం ఒకటే, మీ స్థానికంగా ఉన్న మీ ప్రజలు హ్యాపీగా ఉండాలి, సోమిరెడ్డి గారు చంద్రమోహన్ రెడ్డి గారు ఎప్పుడూ రాజులాగా ఉండాలని కోరుకుంటారు.
ఎప్పుడు రాజులా ఉన్నది. కృష్ణ గారు చెప్పినట్టు ఇందాక డబ్బుల వ్యవస్థ అనేది ఎప్పుడైతే మార్పిస్తారో వాళ్ళు ఇంకొకరు యాక్టివ్గా ఎమ్మెల్యేలు నిలబడ్డ ఎమ్మెల్యేలు దాన్ని మార్పు చేసుకుని వచ్చేటువంటి పరిస్థితి ఒక గ్రామం నుంచే మొదలు పెడదామని అనుకుంటున్నాం మేము. ఈ పైనాపురం పంచాయతీలో నుంచే మొదలు పెడదాం అనుకుంటున్నాం, ఒక్క రూపాయి ఆశించకుండా.
మల్లికార్జున గారు, మిమ్మల్ని ఒక చిన్న ప్రశ్న.
చెప్పండి సార్.
సోమిరెడ్డి గారు అంటే మీకు ఎంతటి అంకిత భావం ఉంది, ఆయన గెలవాలన్నటువంటి గొప్ప చిత్తశుద్ధి మీలో కనపడుతుంది.
అవును.
అయితే లాస్ట్ 5 years ఎందుకు మీరు వైసీపీలో ఉండాల్సి వచ్చింది?
కొన్ని కారణాల వల్ల నా పరిస్థితులు అయితే బాగలేవు. నేను 8 సంవత్సరాల నుంచి కంపెనీలో రిటైర్డ్ అయిపోయి ఇంటికాడ ఉన్నాను.
ఓకే.
సరే, ఎవరు ఆయన పాపం ఓడిపోయి ఉన్నాడు. ఆ తర్వాత ఏంటంటే మెయిన్గా పోయి ఎవరు అప్పు ఆ రోజు కూడా జనాన్ని
ఏమన్నా బెదిరింపులు వచ్చాయా?
బ్రహ్మాండమైనటువంటి విధానం, బ్రహ్మాండమైన అయినా ఒకటే నిర్ణయించుకున్నాం, మేమేదో లబ్ధి ఆశించేవాడైతే పోతాడు, ఎవరికి భయపడి తలకాయించాల్సిన అవసరం లేదు.
ఎస్.
నేను ఎవరి దగ్గర ఏదన్నా ఆశించుంటే బాధపడాలా, ఆశించుంటే మేము అసలు వాళ్ళ కేటగిరీ వేరే, ఇప్పుడుండే జనరేషన్.
అట ఆశించి ఉంటే నెలకేస్ట్ వెళ్తున్నప్పుడే మీకు బాగుండేవాడే.
అసలు ఈ రోజు నా కాడికి వచ్చి అడిగిపోతున్నారండి, 30 లక్షల కారును 3 అంతస్తుల మిద్దె కట్టుకోవాల్సిన స్థాయిలో నీ ఏళ్ళు పట్టుకుని రాజకీయాలు నేర్చుకున్నారు, ఇప్పుడు కోటీశ్వరులు అయిపోయి ఉన్నారు. వాస్తవంగా కూడా మా ప్రాంతంలోనే,
అంటే మీ ప్రాంతంలోనా? ఓకే. అంటే మీ పైనంపురం, అనంతపురం, నేలటూరు.
ఆ పక్కల ప్రాంతాల్లోనే కోటీశ్వరులు అయిపోయి ఉన్నారు. కానీ మేము అలా, నేను ఈదిని బయటప్పుడు ఒకటే చెప్తాను, మనిషిగా గుడ్డలు ప్యాంటు చొక్కా వేసుకుని తిరగబడలేదు, ఒకటి చచ్చినట్టుతో సమానం నా దృష్టిలో. రేపు చచ్చిపోయిన రోజు కూడా దానికాడ శవం కాడికి వచ్చి అయ్యో నలుగురికి ఉపయోగపడుతున్నాడు అని చెప్పనేటువంటి ఆ మాట మాట్లాడాలి తప్ప, ఎందుకు పుట్టాడా అని చెప్పాననేటువంటి భాష. వాళ్ళు డబ్బు సంపాదించవచ్చు, మనశ్శాంతిగా ఉండలేరు వాళ్ళు. డబ్బులు సంపాదించినంత మాత్రాన మనశ్శాంతి రాదు. దానికి దయా కరుణ అనేటువంటి వాస్తవాలు అవి ఉండాల.
ఓకే.
మొత్తానికి మాకు వచ్చినటువంటి ఇబ్బంది ఏంటంటే ఇండస్ట్రీలు పెట్టిన తర్వాత ఈ లాస్ట్ 5 years నుంచి లాస్ట్ ఈయన 24 దఫాలుగా ఓడిపోయాడు. తర్వాత ఒక బిడ్డకి, ఒక పేదోడికి ఒక ఉద్యోగం కానీ, ఒక చదువుకున్న బిడ్డలు రోడ్ల మీద తిరుగుతున్నారండి. చదువు విలువ తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది. ఎంతమంది చేస్తుంటే వాళ్ళకి కావాల్సింది ఏంది, నేను ఆయన కాడికి తీసుకొని పోయి కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి, అయ్యా ఇక్కడ చుట్టుపక్కల పొల్యూషను, నేను 27 మంది రైతులను తీసుకోపోయినా ఇక్కడ పైర్లు పండటం లేదనని, పైర్లు పండినా అవి ఎవరు కొనటం లేదని చెప్పేసి రైతులను తీసుకొని పోతే ఆ తర్వాత అంటే పొల్యూషన్ గురించి అంత మ్యాటర్ 17 పాయింట్లు రాసి నువ్వు 75% అని పెట్టుండవు కదా, కనీసం 75% అని చెప్పనని జియో పెట్టి చేస్తున్నాడు జగన్, రిలీజ్ చేస్తున్నాడు.
మీరు తీసుకెళ్లారా? ఓకే.
ఆ 75% కనీసం 20% కంపెనీల్లో లేరు ఈరోజు. ఆ తర్వాత బాగా
ఓకే, 75% లోకల్ వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వాలి.
ప్రయారిటీ ఇవ్వాలి లేదు, అసలు చేయలే.
అది లేదు.
తర్వాత నాకేమనిపించిందంటే ఆయన ఈ కాగితాలన్నీ తిరిగేసి నేను పెట్టిన పాయింట్లు అంటే అలర్జీ నాకే వచ్చింది, నాకు సోరియాసిస్ వచ్చింది, ఈ చేతులు చూపించాను ఆయనకి. కనీసం మానవతా దృక్పథం కూడా లేనటువంటి ఏకైక వ్యక్తి. ఆయన ఏమనుకున్నాడంటే కాకండి, అసలు దయ అనే వస్తువు లేనటువంటి వ్యక్తి.
ఇది కాకాని.
ఊరికి ఎందుకు దేవుళ్ళు పెడుతున్నారు నాకైతే అర్థం కాదు. వాస్తవంగా దయ అనే వస్తువు కలిగిన వాడు చంద్రమోహన్ రెడ్డి.
దయ లేని వ్యక్తి కాకాని అంటారు.
దయ లేని దయ తీసుకోపోతే అతను ఆ ఫైల్ తిరిగేస్తా నాకు అనిపించింది. అంటే నాకు అవతల ఫేస్ పెద్దలు చెప్తారు sir, face is index of the mind అని.
Face reading
ఆ ఇదిలో ఆయన నాకేమనిపించిందంటే ఇవన్నీ చేసే పని నా కంపెనీ నుంచి డబ్బులు ఎట్ట వస్తాయిరా అనే ఫీలింగ్ నాకు ఎదురుపడ్డది ఆయనలో నుంచి. నాకు కాకానిలో నుంచి నాకు ఎదురుపడ్డది ఏంటంటే ఈ పనులన్నీ చేస్తే నా కంపెనీ నుంచి డబ్బులు ఎట్లా వస్తాయి,
కాకాని నుంచి. సో ఫైనల్ గా కాకాని గారు అప్పుడు ఏమన్నారు?
ఇంక నేను కలెక్టర్తో మీటింగ్ ఏర్పాటు చేస్తాను అన్నారు. తర్వాత కలెక్టర్ గారిని కలిసాం. కలెక్టర్ గారు ఒకటేనండి, ఆయన ఏది చెప్తే అదే కలెక్టర్ గారు. వాళ్ళకి చాలా ఇది ఇప్పుడు పై అధికారులు గవర్నమెంట్ లో అంత నిర్దాక్షిణ్యంగా ప్రవర్తించినంత ప్రభుత్వం ఎందుకు ఈ రాక్షస ప్రభుత్వం ఉండకూడదని మేము మొత్తం కంప్లీట్ వ్యవస్థ నాకు మంచి అయిపోవచ్చు, ప్రజలందరూ నష్టపోతారు, సర్వనాశనం అయిపోయారు.
మీ 50 ఏళ్ల రాజకీయ జీవితం చరిత్రలో వైసీపీ లాంటి అరాచక ప్రభుత్వం ఎప్పుడు చూడలేదంటారా?
నేను పుట్టిన తర్వాత చూడలేదు సార్.